హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు పని లేదు, వర్క్ లేదనమాట. అందుకే సంక్రాంతి పండుగ రోజు మనం చక్రాలు, అరిసెలు, పిండి వంటలు చేసుకున్నాం కదా, ఆ రోజు పిండి మిగిలిందనమాట. ఇంకా చక్రాల పిండి కొంచెం ఉండి కొంచెం ఉండి ఉంచాను ఫ్రెండ్స్. అది ఫ్రిడ్జ్లో పెట్టి అట్టే పోతుంది. ఈ రోజు అయితే ఫ్రీగా ఉన్నాగా, మళ్ళీ పనులు స్టార్ట్ అయితే వండలేమని చెప్పి ఈ రోజు అయితే చక్రాలు వండటానికి సిద్ధమయ్యాను ఫ్రెండ్స్. ఇదిగోండి పిండి కలుపుతున్నా, ప్రాసెస్ చూపిస్తాను మీకు కూడా, రండి.
తెలుసు కదా ఫ్రెండ్స్, బియ్యము శనగపప్పు కలిపి మిల్లు ఆడించుకొచ్చిన పిండి అనమాట. దాంట్లో సరిపడా సాల్టు, వాము, ఇంకా కారం కూడా వేసి సోడా ఉప్పు ఫ్రెండ్స్, సోడా ఉప్పు అంటారు కదా చక్రాలు చక్కగా బొంగేయడానికి, సోడా ఉప్పు కూడా వేసి మొత్తం ఒకసారి కలుపుకోవాలన్నమాట. హార్డ్ వాటర్, నీళ్ళు కాగబెట్టుకొని హార్డ్ వాటర్ పోసుకోవాలి ఫ్రెండ్స్. వేడి నీళ్ళు, వేడి నీళ్ళతో కలుపుకుంటేనే మృదువుగా చక్కగా క్రిస్పీగా బాగుంటాయి చక్రాలు. వేడి నీళ్ళు పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకొని తర్వాత పొయ్యి మంట చేసి పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఒక్కదాన్నే వండుతున్నాను ఫ్రెండ్స్ ఇప్పుడు, అందుకే వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, నేనే స్టాండ్ పెట్టుకొని తీసుకుంటూ చేస్తున్నాను అనమాట. గిద్దెల్లోకి అయితే పిండి పెట్టేసుకున్నా, నూనె అయితే హీట్ అయింది. ఇంకా ఆయిల్లోకి అయితే చక్రాలు ఒత్తేసుకోవడమే. ఒక్కళ్ళే వండుకోవచ్చు ఫ్రెండ్స్, మనకు ఎవరి సహాయం అవసరం లేదనమాట. ఇప్పుడైతే లైవ్ పెడుతున్నాను ఫ్రెండ్స్, లైవ్లోనే చక్రాలు ఉంటుందన్నమాట. అందరూ వీడియో చూసి దీనికి ఒక లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ లైవ్కి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. వర్క్ లేనందుకు ఈరోజు ఈ పని పెట్టుకున్నాను అనమాట. తప్పకుండా అందరు లైవ్కి రండి ఫ్రెండ్స్, కమ్ ఫాస్ట్. ఇదిగోండి మేమైతే చక్రాలు అంటాము, మరి మీరు జంతికలు అంటారంట, ఇంకేంటో ఏంటో అంటారంట. మీరు ఏమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా friends, like and subscribe please please. Bye bye friends, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.